ఓంది బ్లాక్ అమ్మ.
ఏడే ఉంటుంది మమ్మీ, అసలు ఎటు వెళ్ళట్లా.
అదే
పిల్లలు కొంచుకొని పెట్టేసావుగా.
ఏం కాస్త కోలుకుంది, మగుల్లా పడుతుంది.
అరే నువ్వు తిన్నావు వెళ్ళు.
పిల్ల భయపడుతుంది. నువ్వు తిన్నవి అక్కడ ఎన్నిసార్లు నువ్వు వీడియోలోకి రావాలా? సరే వాడిని వెంట వీడియో తీపు, వీడియో తీసి నాకు హాయ్ చెప్పు.
ఆ ఓకే తీసే వెళ్ళిపో.
హాయ్ అండి చెప్పు మరి. సారీ రా రా. ఓంది బ్లాకమ్ నీకోసం చేస్తుంటే నువ్వు ఓన్ చేస్తున్నాను బ్లాకమ్ రా ఇట్లా ముద్దులాడించాను రా. రండి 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 తిను తినండి. ముందు ఆమె తిను, పట్టుకోకుండా తినండి. ఇంకెవరు లేరు. ఏమిటి ఆపరేషన్ చేపిద్దాం, ఏమో కూడా చేపిద్దాం.
ఉమ్. వీళ్ళిద్దరు వస్తారులే నేనుంటే
అదే మీ పిల్లలు కదా ఎంతైనా ఓనమ్మా కదా.
నేనుంటే వస్తారు.
తోకలు మటుకి రెస్ట్ లేకుండా ఊపుతారు తన్ని, గ్యాప్ అనేది అసలు ఇవ్వరు.
ఆ. అవి తిరుగుతున్నాయి.
అరే ఎక్కడ తిరుగుతుంది?
ఇటు వచ్చినాయా? పరిగెత్తు పరిగెత్తు. నేను బండి తీసేదాకా ఆగితే వస్తా, లేదు నేను పరిగెత్తా అంటే పరిగెత్తు.
అరే నా దగ్గర నిజంగా లేవురా, నేను డైట్లో ఉన్నారా? ఇచ్చేవాడు కూడా ఎవడు లేడు. ఎవరున్నారు ఇచ్చేవాడు చెప్పు. నేను వెంకటరావు అడిగితేనే ఇవ్వలా.
ఎన్ని బండ్లు కదా
పిల్లలు కింద ఉన్న వాళ్ళు కాస్త పైకి ఎక్కేసారు, కింద ఉన్న వాళ్ళు కాస్త పైకి వచ్చేసారు. తల్లితో తల్లితో షికారుకి వెళ్ళారు.
డైట్
తినరా తిను.
అందులో వేసుకుంటాం.
ఆ. ఆ. ఏ ఊరు మీది?
పోందమ్మా రైట్ తిను తిను.
ఏంద్రా పిల్ల రైట్రా తను నీ కాడ పెట్టురా దానికి.
ఏంది ఎడేవి లేదు నా దగ్గర, అంతా ఆడే ఉంది.
సరే పెట్టు పెట్టు దానికి. నీ దగ్గరికి వచ్చి లాగుతుంది అది.
దయట్రా మరి, నా దీంట్లో తిను పెట్టాలి. నా మీదకి వచ్చి మళ్ళీ నన్నే లాగుతుంది.
చేసేదంతని ఏళ్ళ వరకు ఇగో ఏం కాస్త కోలుకుంది, మగుళ్ళలాగా ఉంది.
ఇప్పుడు ఆ పిల్లలు కొంచుకొని పెట్టేసావుగా.
ఇక ఆ పిల్లల తర్వాత పెడదాం, ఇంటి దగ్గర పాలు వేయకూడదు. ఏం కడుక్కో ఉంది.
ఆ, ఆ, ఈ
పచ్చి నువ్వు ఆగవే బుడ్డే, చిక్కలు కలిసి చేసి ఇట్రా ఇట్రా నువ్వు సపరేట్ తిని బుడ్డమ్మ.
దీని ఒక ఆట. ఏ? అలా ఎందుకు తినిద్ది? అందరితో కలిసి పిల్లలతో తినిద్ది అది.
అందగత్తుతాను తింటా. ఈసారి పిల్లల్ని వదిలిపెట్టట్లా, అటు ఇటు వరకట్లా.
ఉమ్.
ఓంది బ్లాక్ అమ్మ.
ఏడే ఉంటది మమ్మీ అసలు ఎటు వెళ్ళట్లా.
అదే ప్రతిసారి పిల్లలు చనిపోతున్నారు కదా నాన్న.
వర్షవతి ఏం చేసిందో తెలుసా? ఇజ్జుడు వర్షవతి ఏం చేసిందో తెలుసా? అది ఆ చివరి పడుకుంది, ఈ టేబుల్ కింద పిల్లలిద్దరు అస్సలు తడవనుకో తడవల.
తెలివితేటలే మా బంగారం అని నువ్వు. ఓందే నువ్వు కింద ఎత్తుకుంటావుందే అమ్మ అమ్మ ఓలు బుచ్చమ్మ. ఓ అమ్మ అమ్మ దగ్గర వాళ్ళు ఇల్లు కూడా ఆటలాడుతున్నారు.
ఉమ్.
నా బంగారం పగలొచ్చి ఆడుకుందాం మనం. ఇక్కడ సాపు తెచ్చుకొని వేసుకొని కూర్చొని ఆట ఆడుకుందాం.
ఉమ్. ఆట ఆడుకోండి ముగ్గురు నలుగురు.
అదే.